Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలము మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తులుడైనటువంటి పౌలు రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనములో, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు మాట్లాడుకున్నాం, ధనాపేక్షలు ఆ విషయం కూడా మాట్లాడాం, బెంకములాడువారు ఆ విషయం కూడా మాట్లాడాం. ఈ దినము అహంకారులు అనే మాట ధ్యానం చేద్దాం. ఈ చివరి దినాలలో మనుషులు మనస్తత్వాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈరోజు నాలుగో రకం మనస్తత్వం కలిగిన వారిని అహంకారుల గురించి మనం ధ్యానం చేస్తాం. అహంకారము అంటే గర్వం, అహంభావం అనగా తల బిరుస్తనం, ఇంకా చాలా అర్థాలు వస్తాయి. మానవ హృదయం నుండి వెలువడే చెడు లక్షణాలలో ఇదొకటి, అహంభావం. దేవుడు సాత్వికులకు కృప అనుగ్రహిస్తాడు, అహంకారులను ఎదిరిస్తాడు. కాబట్టి అహంకారాన్ని, ఆడంబరాన్ని క్రైస్తవులు ఎప్పుడూ కూడా విసర్జించాలి. అహంకారమైన మనస్సు పడిపోటుకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అంటుంది బైబిల్. అసలే మనసు కోతి వంటిది అన్నారు కవులు. దానికి తోడు అహంకారమైన మనసు అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి. అహం అంటే ఏంటి? తానే గొప్పవాడినని భావించడం, ఇతరులను తక్కువగా హీనముగా చూడడం. ఎవరి మనసులోనైతే ఇలాంటి అహం ఉంటుందో అలాంటి వారి మనస్తత్వం దేవుని విధేయతకు, సత్యాన్ని అంగీకరించడానికి సిద్ధమవడం కష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి. సత్యాన్ని సత్యంగా అంగీకరించాలి అంటే ఇతరులను గౌరవ దృష్టితో చూడాలి. అందరికన్నా గొప్పవాడైన సృష్టికర్త అయిన దేవుని మాట వినాలి. కానీ అతనిలోని అహం మరెవరిని తనకన్నా గొప్పవాడిగా అంగీకరించడానికి ఇష్టపడదు. నేనే గొప్పవాడిని, నా ఫ్యామిలీనే గొప్ప, నా పిల్లలే గొప్ప, ఎప్పుడు కూడా అదే మనసుతో ఉంటాడు. ఎదుటివారిని, వాళ్ళ మంచిని జీర్ణించుకోలేడు. ఎదుటివారి కుటుంబం, వారి పిల్లలు బాగున్నా కానీ అతను జీర్ణించుకోలేడు. మనిషి ఎంత అహంకారంగా ప్రవర్తిస్తాడో అంతగా అవమానపరచబడతాడు. జ్ఞాపకం చేసుకోండి. అహంకారులై ఉండుకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను, పొగరుబట్టిన మాటలాడుకూడని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను అని డెబ్బై ఐదో కీర్తనలో మనం చూస్తాం. రాజైన ఉజ్జియాన్ని చూడండి. అతడు స్థిరపడిన తరువాత మనస్సును గర్వించి చెడిపోయిను.
దానికి ఫలితంగా ఉజ్జియాకి కుష్ఠరోగము కలిగినట్లుగా చూస్తాం. అతని అహంకారం ఎంత ఎలా అనిపించింది అంటే, దేవుని సేవకులు చేయాల్సింది కూడా నేనే చేస్తా అంత స్థాయికి ఎదిగిపోయా, నాకంటే పైవారు ఎవరున్నారు, నేను చెప్పిన మాటే వినాలి సేవకులు కూడా అన్న స్థాయికి వెళ్ళిపోయాడు. దేవుడు కుష్ఠరోగాన్ని పెట్టాడు. హిజ్కియా రాజు మనసును గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లుగా ప్రవర్తించలేదు. అందువలన రోగి అయి మరణ దశకు వచ్చాడు. ఇద్దరు రాజులు భక్తిపరులే, ఉజ్జియా గాని హిజ్కియా గాని భక్తిపరులే. కానీ వీరిలో అహంకారం, గర్వం పొడచూపింది. అహంకారులు అంటే ప్రభువుని ఎరగని వారిని కాదు, ప్రభువుని ఎరిగిన వారే. వాళ్ళ ప్రార్థనను బట్టో అహంకారం, నేను బాగా పాడగలనో, నేను బాగా ప్రసంగం చేయగలనో, నేను బాగా దేవుడికి ఇవ్వగలనో, ఏదో లోపల అహంకారం. అది ప్రభువుకి ఇష్టం కాదు. ఈ ఉజ్జియా, హిజ్కియా ఇద్దరూ కూడా మంచి రాజులే. కానీ వాళ్ళ అహంకారం వాళ్ళకి రోగాన్ని, మరణాన్ని తెచ్చిపెట్టింది. అహంకారమైన మనసు గురించి విన్నాం. రెండోది అహంకార దృష్టి. అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయం కలిగిన వారిని నేను సహింపను అంటాడు నూటోటో కీర్తన ఐదో వచనంలో. అహంకారాన్ని వెయ్యి సార్లు అణిచినా మరలా తాళెత్తుతూనే ఉంటుంది అంటాడు ఒక ఆధ్యాత్మికవేత్త. అనేక విషయాలు చూసుకొని అహంకారం ప్రబలుతుంది. అహంకారి సమాజంలో తనకు ఒక గొప్ప స్థానం ఆ కావాలని ఎప్పుడూ కూడా కోరుకుంటాడు. మరెవ్వరూ తన స్థాయికి కనీసం తన దరిదాపుల్లో కూడా రావడాన్ని అతడు సహించలేడు. నేనే కింగుగా ఉండాలి, నా పోస్టులకు ఎవ్వరూ కూడా రాకూడదు, అలా ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటాడు. నేనే గొప్ప అనుకుంటూ ఉంటాడు. ఈ వైఖరి సరి అయినది కాదు. ఎదురు దెబ్బ తగిలినా కానీ అతనిలో అహం తప్పుడు వైఖరి గురించే ఆలోచించే అవకాశము ఇవ్వదు. మంచి అనేది ఉంటే అది తనలోనే ఉందని, ఇతరులు చేరుకోకముందు తానే దాన్ని అందిపుచ్చుకోవాలని భావిస్తాడు. ఎదుటి వారిలో ఏ మంచి కూడా అతను అంగీకరించలేడు. ప్రియ దేవుని బిడలారా, దేవునికి అసహ్యమైనది, హేయమైనది మొదటిది ఏం తెలుసా? అహంకార దృష్టి అంటాడు సామెతలు ఆరవ అధ్యాయము పదహారు వచనంలో. ఎవ్వరినీ లెక్క చేయని తలబిరుసు స్వభావం.
యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీరి చూచినవి కాదు అంటాడు దావీదు. కూడు దొరికితే తమ స్థితినే మర్చిపోయేవారున్నారు అంటారు పెద్దలు. దావీదు తాను ఏ స్థితి నుండి వచ్చాడో తనకు బాగా తెలుసు. అందుకని దీన ప్రార్థన చేస్తాడు. నా కన్నులు నెత్తి మీదకి రాలేదు. నేను ఈ మాటలు ఎక్కువగా దావీదు ప్రార్థనలో మనము బాగా గమనిస్తూ ఉంటాం. నా హృదయము అహంకారము గలది కాదు అనే మాటలు. ప్రియ దేవుని బిడ్డలారా, తమ కన్నులు నెత్తి మీదకి వచ్చిన తరము కలదు అంటాడు సామెతలు ముప్పై అధ్యాయము ముప్పై ఒకటి వచనం. కనుక ఒకప్పుడు నీ స్థితి ఏంటి, ఇప్పుడు నీ స్థితి ఏంటి? దావీదు వలె ఆత్మ పరిశీలన చేసుకోవాలి. లేకపోతే నరుల అహంకార దృష్టి తగ్గించబడుతుంది. కనుక ఈ ఉదయకాలం ముందు నేను జ్ఞాపకం చేస్తున్నా, అహంకార దృష్టి అయినా అహంకార మనసు అయినా దేవుని సన్నిధిలో దేవుడు వారిని ఎప్పుడూ కూడా ఆ అసహ్యుడిగానే చూస్తున్నాడు. ఆయనకి మొదటిది అసహ్యులు ఎవరు అంటే అహంకారులు అనుంది. అహంకారులు అంటే నేనే గొప్పవాడిని, నేనే బలవంతుడిని, నన్నెవరు ఏమీ చేయలేరు, ఇలాగున ఎప్పుడూ కూడా తను అనుకుంటూ ఉంటాడు. అలాగే ఉజ్జియా, అలాగే హిజ్కియా నిజంగా మంచివాళ్లే కానీ కేవలం అహం అహం ఉండుట వల్ల ఆ అహం దేవుని సన్నిధికి దూరం చేసింది వీళ్ళిద్దరిని. ప్రాణాపాయ పరిస్థితిలో ఉజ్జియా కుష్ఠరోగం, హిజ్కియాకి మరొక రోగం. దేవుని సన్నిధిలో బ్రతులాడుకున్నాడు హిజ్కియా, ఉజ్జియా బ్రతిమలాడుకోలేదు. ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్నా, ఈ అంచె దినాలలో, ముఖ్యంగా ఈ చివరి దినాలలో అహంకారం అనేది లేక బింకములాడేది ప్రియ దేవుని బిడలారా, అది మనకి ఎప్పుడూ కూడా దీవెనకరంగా ఉండదు. వాటికి మనం దూరంగా ఉందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు అహంకారు అహంకారులు మరి నా దృష్టికి హేయమైన వారు అని మాట్లాడారు. కనుక మాలో ఎక్కడైనా అహంకారం, నేనే గొప్పవాడిని, నేనే అన్నీ చేయగలను, నేనే పాడగలను, నేనే నేనే అనేది గనక ఉన్నట్లయితే ఆ మనస్సు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా ఈ ఉదయకాలమందు. కనుక ఈ అంచె దినాలలో ఆ ప్రతి వారిలో కూడా ఈ బింకములాడే మనస్తత్వం లేక అహంకారమైన మనస్తత్వం, లేక స్వార్థప్రియంగా ఆలోచించే మనస్తత్వం, లేక ఈ ధనాపేక్ష కంపల్సరీ ఉంటాయి అని మీరు మాట్లాడారు ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా మాకు దీవెనకరముగాను మాకు ఆశీర్వాదకరముగాను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రభువా ప్రత్యేకంగా నాయన మీకు వందనాలు. ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటూ ఉన్నారో వారందరినీ ఆశీర్వదించి ఇహ సంబంధమైన పరసంబంధమైన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఈ ఉదయకాలం ముందు వారందరినీ స్వస్థపరిచి నూతన శక్తి, నూతన బలము, నూతన ఆరోగ్యంతో నింపి ఈ ఎండల వల్ల పెద్దలు కానీ, వృద్ధులు కానీ, చిన్నపిల్లలు కానీ ఎక్కడ బలహీనులు కాకుండా చక్కటి ఆరోగ్యాన్ని దయచేసి మేలు చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.